ఇక మచిలీపట్నంలో తుఫాను ప్రభావం అధికంగా ఉన్న నేపథ్యంలో అధికారులను అప్రమత్తం చేశామని కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి vasamshetty subhash తెలిపారు. మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్లో మంత్రి kollu ravindra, ఆర్టీసీ చైర్మన్ konakalla narayanaraoతో కలిసి పర్యటించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు చేపట్టామన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామంటున్న మంత్రితో మా ప్రతినిధి కృష్ణారావు face to face.
Nara Chandrababu Naidu గారి నుంచి ఇటు అధికారులతోని ఇటు నాయకులతోని అందరితోని కూడా కాన్ఫరెన్స్ కాల్స్తో నిత్యం ఏం జరుగుతుందనేది వివరిస్తూ ఎక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతూ మరి ఆయన ఫుల్గా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఇటు మా రెవెన్యూ అధికారులు, ఇటు ఎస్డిఆర్ఎఫ్ టీంలు, ఎన్డిఆర్ఎఫ్ టీంలు, ఆర్మీ, నేవీ ఫోర్సు అన్నీ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఈ తుఫాన్ని ఎలాంటి విపత్కరమైన పరిస్థితుల్లోనైనా సరే ఎదుర్కోవడానికి యంత్రాంగం అంత సిద్ధంగా ఉన్నారు. సో ముఖ్యంగా మచిలీపట్నం గుడివాడలో చెరొక ఎన్డీఆర్ఎఫ్ టీంని సిద్ధం చేయడం జరిగింది. అలాగే విద్యుత్ అధికారులు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎక్కడైనా కమ్యూనికేషన్ అనేది పాడైతే మొబైల్ నెట్వర్క్స్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇటు ప్రాణ నష్టంతో పాటు పశు సంపదను కూడా రక్షించే పరిస్థితి ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అధికారులు అందరూ కూడా వర్షాల్లో తడుస్తూ తీర ప్రాంతాల్లో ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా షెల్టర్ హోమ్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది. సుమారు 203 తీర ప్రాంతాల్లో ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి ఆ ప్రజలందరినీ కూడా 218 షెల్టర్ హోమ్స్కి మార్చడం జరిగింది. వాళ్ళకి భోజన సదుపాయాలు కూడా అన్నీ చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకుని ఇంటి వద్దే ఉంచండి, బయటికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వెళ్ళనివ్వద్దు, మీరు వెళ్ళొద్దు అనేది నా విన్నపం. ఈ మెంతా తుఫాను తీవ్ర స్థాయిలో మెల్లిగా స్పీడ్ పెంచుకుంటూ వస్తుంది కాబట్టి బహుశా యానం టు అమలాపురం మధ్య, అంబేద్కర్ కోనసీమ జిల్లా మధ్య తీరం దాటే పరిస్థితి ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు మాత్రమే పడతాయని చెప్పి అంచనా. ఏదేమైనప్పటికీ అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాం, నాయకులందరూ అప్రమత్తంగా ఉన్నాం. ఎలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో అయినా మేము సంసిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రాణ నష్టం అనేది జరగకుండా, పశు సంపద నష్టం అనేది జరగకుండా చూసే బాధ్యతలు అధికారులు, నాయకులు అందరం తీసుకోవడం జరిగింది.
ఓకే, thank you అండి మంత్రి గారు. కృష్ణా జిల్లా ప్రజానీకాన్ని అన్ని రకాలుగా రక్షించడానికి, అన్ని రకాలుగా వాళ్ళకి కావాల్సిన సేవలు చేయడానికి మంత్రులతో పాటు అధికారులు కూడా సంసిద్ధంగా ఉన్నారు. కృష్ణా జిల్లాలో అయితే పరిస్థితి ప్రస్తుతానికి అదుపులోనే ఉంది. వీధులు గాలులు, వర్షం అయితే పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు కూడా సంసిద్ధంగా ఉన్నారు.